Narasaraopet ఈ పేరు వినగానే నరసరావుపేట పట్టణంలో పుట్టిన వారికి, చదువుకున్న వారికి, అనుబంధం ఉన్నవారికి ప్రతి వీధి, ప్రతి మూల ఒక మధుర గాథలా కళ్ళ ముందు కదులుతుందండి. చిన్న గ్రామం నుంచి నేడు జిల్లా కేంద్రంగా అభివృద్ధి చెందిన ఈ పట్టణం నాకు నా జీవిత సార్థక క్షణాల సాక్ష్యంగా నిలిచిపోయింది. చిన్నతనంలో స్నేహితులతో కలిసి గడిపిన రోజులు, మున్సిపల్ హై స్కూల్లో గడిపిన విద్యాదశ, శ్రీ సుబ్బరాయన్ నారాయణ కాలేజీ రోజులు, ఇవన్నీ ఓ ఆభరణంగా నా మదిలో నిలిచిపోయాయి. మున్సిపల్ ఆఫీసు నుంచి రైల్వే స్టేషన్ వరకు రోడ్డుకి ఇరువైపులా నిలిచిన చింత చెట్లు, వాటి చాటున గడిపిన ఆ నిష్కల్మష క్షణాలు, చింతకాయల రుచి ఇంకా నోరూరుస్తున్నది. అలాగే కాలేజీ ఆవరణలోని మామిడి చెట్టు మాకు అప్పట్లో ఓ అందమైన స్వర్గంలా అనిపించేది. మామిడికాయల కోసం మేము చేసిన చిన్న తంతులు, స్నేహితులతో పంచుకున్న ఆ ఆనందాలు మరువలేనివి. ఆ రోజుల్లో ఆటల ఆనందం, పండగ సంబరాలు, జాతరలో గడిపిన క్షణాలు, ఇవన్నీ స్నేహబంధాలకు ప్రతీక. వీధుల్లో పరిగెత్తిన ఆ చిన్న పాదాలు, మట్టిలో ఆడుకున్న ఆ ఆటలు, అనుభవించిన ఆ పండుగల సంగతులు ఇప్పటికీ నా గుండెను హత్తుకుంటాయి. నరసరావుపేట వీధుల్లోని ఆ రోజులు నిజంగా నా జీవితానికి వెలుగు ప్రసరించిన క్షణాలు. స్నేహితుల మధ్య గడిపిన మధుర స్మృతులు ఒక పుస్తకంలో నిక్షిప్తమై ఉన్నట్లుగా అక్షరాల నా మనసులో చెరిగిపోకుండా నిలిచాయి. జీవితంలో గడిపిన ప్రతి క్షణం ఓ కథలా అనిపిస్తున్నది. నేడు నాటి ఆ అనుభవాలను అందరితో పంచుకోవటం, ఆ స్మృతులను తిరిగి జ్ఞాపకం చేసుకోవటం నా హృదయానికి శాంతి, సంతోషాన్ని అందిస్తున్నది. మీ అందరితో నరసరావుపేట నా చిన్ననాటి జ్ఞాపకాల ద్వారా నాకు తెలిసిన ఆప్యాయతల్ని పంచుకుంటూ ఆ బంధాలను పునరుద్ధరించేందుకు రోజుకో క్రొత్త జ్ఞాపకాన్ని మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. నరసరావుపేట మధుర జ్ఞాపకాల సొబగులు మీరు హృదయాలను తాకాలని ఆశిస్తూ మరొక నరసరావుపేట జ్ఞాపకంతో మీ ముందుకు వస్తానండి. ధన్యవాదములు.